Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Suryapet జిల్లా, తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఒంగోలు జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు. ఈరోజు మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించారు. న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ కళ్యాణ్ ఆక్వాఫార్మ్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు వచ్చేసి కాలభైరవ. ఈ గిత్త పేరు కొమరం భీం. ఈ గిత్త పేరు వచ్చేసి బజరంగి. వచ్చేసి పండు.